సోదరులారా, ఈరోజు ఏలూరు జిల్లా జీలుగుమిల్లి, బుట్టాయిగూడెం మండలాల్లో వేలాది మంది గిరిజనులకు జరుగుతున్నటువంటి అన్యాయాన్ని, పోలవరం నిర్వాసితుల పేరుతో జరుగుతున్నటువంటి ఈ అన్యాయాన్ని చక్కదిద్ది న్యాయం చేయాలని కోరుతూ ఇక్కడికి వచ్చినటువంటి ధర్నా చేస్తున్నటువంటి ప్రజలందరికీ కూడా, సోదరి సోదరులందరికీ కూడా నేను సిపిఎం రాష్ట్ర కమిటీ తరఫున హృదయపూర్వకమైనటువంటి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మీకు చాలా న్యాయమైనటువంటి సమస్య. ఈ సమస్య ఖచ్చితంగా మీరు పోరాడి విజయం సాధించగలరన్నటువంటి నమ్మకం, విశ్వాసం మాకుంది. ఎందుకంటే ఈరోజు చట్టాలు మనకు అనుకూలంగా ఉన్నాయి, కానీ ఆ చట్టాలను అమలు చేయాల్సినటువంటి పెద్దలే మనకు అనుకూలంగా లేరు. అందువల్ల ఈ అన్యాయం జరుగుతూ ఉంది. అనేక సంవత్సరాలుగా సాగు చేసుకుంటున్నటువంటి గిరిజన భూముల్ని వన్ ఆఫ్ సెవెంటీ చట్టం ప్రకారం ఆ సాగులో ఉన్నటువంటి ఆదివాసులకు పట్టాలు ఇవ్వకుండా గిరిజనేతర భూస్వాములు కొద్దిమంది తమ పేరుతో అధికారులతో కొమ్మాయిక అక్రమంగా తమది అని చెప్పిన వాళ్ళు రికార్డుల్లో నమోదు చేసుకుంటే ఇది చెల్లదు అని చెప్పి మనం పోరాడుతున్నాం. పోరాటమే కాదు, కోర్టులకు వెళ్లి తీర్పులు కూడా వచ్చాయి మనకు అనుకూలంగా. కోర్టు తీర్పులు వచ్చినా సరే లెక్క చేయకుండా ఇప్పటికే గిరిజనేతరులే భూమి మీద ఓనర్లు అన్నట్టుగా, వాళ్ళ యజమానులు అన్నట్టుగా రికార్డుల్లో కొనసాగిస్తున్నారు. అలాగే కోర్టులో పోరాడుతున్నటువంటి ఈ వివాదాస్పదమైన భూముల్ని ఎవరికి ఈ పలానా వాళ్ళేమని నిర్ణయించేటువంటి హక్కు అధికారులకు లేదు. కోర్టు చెప్పాలి, అప్పటిదాకా ఆగాలి. లేదా కోర్టు తీర్పు ఆలస్యం అవుతుంది అనుకుంటే త్వరగా వచ్చినట్టుగా ప్రభుత్వం ప్రయత్నం చేయాలి కోర్టు తీర్పులు. దానికి బదులుగా కోర్టు తీర్పులు వివాదంలో ఉన్నాయి, కోర్టు తీర్పులు అనుకూలంగా వచ్చినాయి. ఈరోజు ఆ భూముల్లో సాగు భూములు వాళ్ళు సాగు చేసుకుంటున్నారు, ఆదివాసుల యొక్క నియంత్రణలో భూములన్నీ కూడా ఉన్నాయి. కానీ రికార్డులో కాగితం మీద అక్రమంగా చట్టవిరుద్ధంగా తమ పేర్లు రాసుకొని ఈరోజు ఈ పునరావాసానికి అవసరమైన భూములు తీసుకోవడానికి వాళ్ళ పేరు మీదే వాళ్ళు నష్టపరిహారం పొందటానికి లక్షల రూపాయలు, కోట్ల రూపాయలు పరిహారాన్ని అక్రమంగా పొందటానికి ఈ రోజు గిరిజనేతర పెత్తందారులు చేస్తున్నటువంటి ఈ కుట్రకి కొంతమంది అధికారులు, అక్కడ ఉన్నటువంటి కొంతమంది ప్రజాప్రతినిధులు అందరూ కూడా ఒక కూటమిగా ఏర్పడి, దుష్ట కూటమిగా ఏర్పడి దీన్ని నాశనం చేయాలని చూస్తున్నారు. ఆదివాసులు ఎట్టి పరిస్థితుల్లో దీన్ని ఆమోదించేటువంటి సమస్య లేదు. తిరుగుబాటు చేసి మన భూముల్ని మనం కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అందుకే న్యాయం కోసం ఈ రోజు ఇక్కడ are and are ఈ కమిషనర్ కార్యాలయం మనందరం కూడా వచ్చాం. ఈరోజు ఐదు ఐదు దాదాపు ఐదు నోటిఫికేషన్లు ఇచ్చారు. కొన్ని నోటిఫికేషన్లకు మనం ఇప్పటికే అభ్యంతరాలు చెప్పున్నాం. మిగతా నోటిఫికేషన్లు కూడా చట్టబద్ధమైన అభ్యంతరాలు మనం తెలియజేస్తాం. కానీ అధికారులు గుర్తించాల్సిన అవసరం ఉంది. ప్రతి సర్వే నంబర్లో ప్రతి ఎకరాకు సంబంధించినటువంటి భూమి ఏదైతే వాళ్ళు అక్కడ నోటిఫికేషన్లు ఇచ్చారో, ఈ నోటిఫికేషన్ లో పలానా ఆయన యజమాని అని చెప్పి రాశారో వాళ్ళు యజమాని కాదు, ఇది ఆదివాసుల భూమి అని ఈరోజు మనం నిరూపించడానికి సిద్ధంగా ఉన్నాం. మీరు బహిరంగ విచారణ గ్రామ సభలు పెట్టి ఆ గ్రామ సభలో బహిరంగ విచారణ విచారించండి, అక్కడ ప్రతి అంశం తేలుద్ది.
చాటుమాటుగా, గుట్టుగా, రహస్యంగా చేయాల్సిన అవసరం లేదు. అందువల్ల ఈ మొత్తం ఈ నోటిఫికేషన్లే మనం ఛాలెంజ్ చేస్తా ఉన్నాం. వీటిని తేల్చిన దాకా ఈ ఈ పునరావాస ప్యాకేజీ, ఈ ఈ భూముల్ని స్వాధీనం చేసుకోవడానికి వీలు లేదు. మీరు ప్రభుత్వ భూములు ఉన్నాయి, లేదా గిరిజనేతర భూములు, భూస్వాముల యొక్క భూములు క్లియర్ గా ఉన్నాయి, తీసుకుంటే తీసుకోండి, ఎటువంటి అభ్యంతరం లేదు. ఈరోజు పోలవరం నిర్వాసితులకి వాళ్ళ పునరావాసం చాలా నెమ్మదిగా సాగుతున్నది. డ్యామ్ ఏమో పెరిగిపోతున్నది, కోట్లు కోట్లు ఖర్చు పెట్టి డ్యామ్ నిర్మిస్తున్నారు. డ్యామ్ కింద నీళ్లలో, రిజర్వాయర్లో మునిగి నీళ్లలో మునిగిపోయేటువంటి వాళ్ళకి పునరావాసం మాత్రం చేపట్టడం లేదు. ఏడు మండలాల్లో, ఏలూరు జిల్లా, అల్లూరి సీతారామరాజు జిల్లాలోని ఏడు మండలాల్లోని లక్ష ఇరవై వేల కుటుంబాలకు సంబంధించిన ఆదివాసులు, ఆదివాసీయేతర, గిరిజనేతర పేదలు ఈరోజు ఇల్లు, వాకిలి, ఊళ్ళు కోల్పోతుంటే అందులో ఇప్పటి వరకు పన్నెండు శాతం మందికి మాత్రమే పునరావాసం కల్పించినట్లుగా చెబుతున్నారు రికార్డులు. కొంతమందికి భూమి భూమి ఇవ్వాలి, ఇల్లు కట్టించాలి. కొన్ని ఇళ్లు కట్టించారు కాలనీలో, మీ మండలాల్లో ఉన్నాయి, మీ కళ్ళెదురుగా మన కళ్ళెదురు కనిపిస్తున్నాయి. పోయి చూస్తే తెలుస్తుంది అక్కడ ఎలాంటి సౌకర్యాలు లేవు, మంచినీళ్ళు లేవు, స్కూల్ లేదు, ఆసుపత్రి లేదు, రోడ్డు లేదు, డ్రైనేజీ లేదు, దోమలు, వీధి లైట్లు కూడా లేవు. ఒక రకంగా కాన్సన్ట్రేషన్ క్యాంపుల్లాగా యుద్ధ ఖైదీలకు పెట్టే కాదు, ఇప్పుడు గాజాలో చూస్తున్నాం శ్మశాన వాటికలాగా, అటువంటి క్యాంపుల్లాగా అక్కడ ఉన్నాయి. కనీస సౌకర్యాలు లేకుండా బలవంతంగా అక్కడి నుంచి అక్కడ తీసుకొచ్చి పెడితే ఈ వర్షాకాలం వస్తుంటే పైనుంచి కురుస్తున్నాయి నీళ్లు. ఆ టార్పాలిన్ పట్టాలు పెట్టుకొని ఉన్నారు. ఇప్పటికీ నేను ఒక ఊరు కాలనీ చూశాను, మన దేవీపట్నం మండలంలో అటువైపు దాదాపు ఈ మూడు సంవత్సరాల కాలంలో నలభై ఐదు మంది చనిపోయారు ఆరోగ్యాలు బాగాలేక. దీని కారణంగా నలభై ఐదు ముప్పై సంవత్సరాల మధ్య ఉన్నటువంటి వాళ్ళు, యూత్, ముసలి వాళ్ళు కాదు. ప్రతి చోట ఇదే చరిత్ర. మరి ఇంత నెమ్మదిగా సాగుతున్నది కూడా అవతవక సాగుతున్నది. కొన్ని నెమ్మదిగా సాగుతుంది కాబట్టి అంత కరెక్ట్ గా జరుగుతుందంటే అది కూడా అవతవకలతో జరుగుతుంది. ఇప్పుడు అక్కడ ఇల్లు కట్టించాల్సిన గిరిజనులు తీసుకొచ్చి ఇక్కడ భూములు చూపిస్తున్నారు. ఇదిగో ఇక్కడ వచ్చి మీరు ఇక్కడ కాలనీ మీకు ఇస్తామని మన గిరిజనుల భూమి చూపిస్తున్నారు. ఆ గిరిజనుల భూమి రికార్డుల్లో నాన్ గిరిజన ట్రైబల్ పేరుతో ఉంటుంది, భూస్వాముల పేరుతో ఉంటుంది. నష్టపరిహారం వాళ్ళకు పోద్ది. ఇప్పుడు దాకా సాగులో ఉన్నాం మనం, మనకు సాగు పోతుంది, భవిష్యత్ జీవన భవిష్యత్తు పోతుంది. నష్టపరిహారం ఏ మాత్రం కష్టపడకుండా అక్రమంగా భూములు పేరుతో రాయించుకున్నటువంటి వాళ్ళ దోపిడీదారుల చేతుల్లోకి పరిహారం పోతున్నది. ఇదేమి న్యాయం అని అడుగుతున్నాం. అందుకని ఈరోజు ఇక్కడికి మనం వచ్చింది ప్రతి ఎకరా ఎకరాకి బహిరంగ విచారణ జరపాలి, గ్రామ సభలు నిర్వహించి ఆ ప్రజల యొక్క సమస్యలు తేల్చాలి.
కోర్టు తీర్పులో ఏవో ఇచ్చిన క్లియర్ గా ఉన్నటువంటి వాడిని కొట్టి అవతల పడేయాలి. ఇక్కడ ఈ నోటిఫికేషన్ ఉండకూడదు. అవి వివాదంలో కోర్టు తీర్పులో ఉంటే వాటిని వెంటనే మీరు కోర్టుకు అప్పీలు అప్పీలు వేసి, గవర్నమెంట్ అప్పీలు వేసి త్వరగా తీర్పులు ఇస్తే చూడండి. రికార్డులన్నీ గిరిజనులకు అనుకూలంగా ఉన్నాయి, కానీ ఈ పట్టా కాగితాల్లో మాత్రం వాళ్ళ పేరు ఉంటుంది. ఎప్పుడు ముప్పై ఏళ్ళు, నలభై ఏళ్ళు, యాభై ఏళ్ళుగా పోటు కొట్టి సాగు చేసుకుంటున్న పేదలకి, వాళ్ళకి అక్షరం ముక్క రానటువంటి వాళ్ళకి వాళ్ళకి అబద్ధాలు చెప్పి వాళ్ళని మోసం చేసి మభ్యపెట్టి వీళ్ళ పేరుతో రాయించేసుకొని ఇప్పుడు మాది అంటే చెల్లుబాటు అవుతుందా? అందువల్లనే గిరిజనేతర భూస్వాముల యొక్క దౌర్జన్యాలకు వ్యతిరేకంగా, ఈ తప్పుడు పద్ధతులకు వ్యతిరేకంగా ఈ రోజు మన భూముల్ని మనం కాపాడుకోవటానికి ఇక్కడికి వచ్చాము. ఇది ఇక్కడ ఉన్నటువంటి కమిషనర్ గారు కూడా గుర్తించాలని తెలుసు. కమిషనర్ గారికి కూడా, ఎందుకంటే ఆయన అంతకుముందు ఐటీడీఏ పీఓగా చేశారు. గిరిజన ప్రాంతాల్లో ప్రజల పరిస్థితి తెలుసు, గిరిజనేతలు ఏ విధంగా దారుణంగా దోపిడీ చేస్తారో తెలుసు, ఈ పట్టాల్లో ఉన్న వివాదాస్పద భూముల యొక్క స్వభావం తెలుసు. అందుకని ఆయన న్యాయం చేస్తారనే ఉద్దేశంతో నమ్మి ప్రజలందరూ ఇక్కడికి వచ్చారు. కాబట్టి వారు వెంటనే ఆగమేఘాల మీద నిర్ణయాలు తీసుకోకుండా సమగ్రమైన విచారణ చేసి గిరిజనుల భూములు గిరిజనులకు వదిలిపెట్టి మిగతా భూములను మాత్రమే ఈ పునరావాసానికి వాళ్ళు తీసుకోవాలి. అవసరం ఇప్పుడు నాలుగేళ్లకు ఐదేళ్ల క్రితం వెయ్యి ఎకరాలు తీసుకున్నారు. నేను స్వయంగా పోయి చూశాను జీలుగుమిల్లి మండలంలో. అక్కడ పంటలు పండిస్తున్నారు, లీజుకి ఇచ్చారు. అన్యాయమైన విషయం ఏంటంటే లీజుకి ఇచ్చారు, యజమానికి పరిహారం పోయింది, భూములు లీజుకి ఇచ్చారు. అక్కడ ప్రజాప్రతినిధులకి ఎమ్మెల్యే కూడా వాటా ఉందని చెప్పి ప్రచారం జరుగుతున్నది. ఆయన ఇంతలో నోరు తెరవలా. మరి ఏమిటి అన్యాయం? ఎవరిచ్చారు హక్కు? అవి వాటిని మాత్రం అక్కడ ఇల్లు కట్టరు, కాలనీలు కట్టరు, భూమి భూమి ఇవ్వటానికి దాన్ని ఉపయోగించరు, అది అనుభవిస్తారు. ఇప్పుడు కొత్తగా వచ్చి మళ్ళీ ఏడు వేల ఎకరాలు, ఐదు వేల ఎకరాలు చాలవని మళ్ళీ ఏడు వేల ఎకరాలు తీసుకోవటానికి నోటిఫికేషన్ ఇస్తున్నారు. అందువల్ల ఈ రకమైనటువంటి తప్పుడు పద్ధతుల్లో గిరిజనులు గిరిజనులు పెట్టి వాళ్ళని తీసుకొచ్చి చూపెట్టి ఆ బాగానే ఉంది అనగానే వీళ్ళు ఒప్పుకున్నారు కాబట్టి మేము ఇచ్చేస్తామంటే అంత తేలికైన సమస్య కాదు, ఈ విషయం కాదు. ఇది చట్టాలతోటి కోర్టులతో ముడిపడి ఉన్నటువంటి విషయం కాబట్టి మరింత లోతుగా పరిశీలన చేసి గిరిజనులకు న్యాయం చేయాలని చెప్పి డిమాండ్ చేయడానికి ఇక్కడికి వచ్చాము. న్యాయం చేయకపోతే ఆ తదుపరి కార్యాచరణ గిరిజనులు కూర్చొని ఊరూరా ఎక్కడికక్కడ వాళ్లే గ్రామ సభలు పెట్టుకుని వాళ్ళ కార్యాచరణ రూపొందించుకుంటారు. వాళ్ళ పోరాటానికి సిపిఎం అండగా ఉంటుంది. ఆ తర్వాత జరిగే పరిణామాలకి ప్రభుత్వమే బాధ్యత వహించాల్సి ఉంటుందని చెప్పి నేను హెచ్చరిస్తూ ఈ రోజు వచ్చిన మీ అందరూ కూడా మరోసారి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.